జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ బాలుర పాఠశాలలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. గత ముప్పై ఏడు సంవత్సరాల క్రితం కలిసి చదువుకున్న విద్యార్థులు అదే పాఠశాలలో కలుసుకుని తన మధుర స్మృతులను గుర్తు చేసుకున్నారు. జమ్మికుంట పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది బ్యాచ్కి చెందిన పదవ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం పాఠశాల ఆవరణలో ఘనంగా జరుపుకున్నారు. వివిధ ప్రాంతాల వృత్తులలో స్థిరపడిన పూర్వ విద్యార్థులు ఒకే వేదికపై కలుసుకుని తమ మధుర స్మృతులను నెమరవేసుకున్నారు. పూర్వ విద్యార్థులు తమ బాల్య మిత్రులను, ఉపాధ్యాయులను కలుసుకోవడంతో చిన్ననాటి వింతలు, విశేషాలు, ఆడిన ఆటలు, పాడిన పాటలు, చిలిపి చేష్టలు నెమరవేసుకున్నారు. ఒకరినొకరు ఆత్మీయ పలకరింపులతో ఆనందంగా గడిపారు. పూర్వ విద్యార్థులు తమకు విద్యాబుద్ధులు నేర్చి పాఠాలు బోధించి మార్గదర్శకులుగా నిలిచిన ఆనాటి గురువుల రామనాథం, విఠల్రావు, సత్తయ్య, బొందయ్య, బషీరుద్దీన్ గురువులను పాఠశాల ప్రధానోపాధ్యాయులు నల్లగొండ సదానందంలో ఆహ్వానించి శాలువాతో ఘనంగా సత్కరించారు. పూర్వ విద్యార్థులు ప్రస్తుతం పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న రెండు వందల యాభై మంది విద్యార్థులకు ప్లేట్లు బహుకరించారు. ఈ కార్యక్రమంలో గురువులు, పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చప్పట్లు. దయచేసి దిగాలండి, దిగాలి. ఐదవ.
మాధవ్ నిలబడు. జమ్మికుంటలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం సమ్మేళనంలో భాగంగా ఈరోజు ఏర్పాటు చేసుకున్న మా కార్యక్రమాన్ని గురువేరులను సద సత్కరించుకోవటము, అలాగే విద్యార్థులందరూ, మహిళలు, విద్యార్థులు, విద్యార్థినులు అందరూ వచ్చి ఇక్కడ ఘనంగా సన్మానించటము గురువర్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు చెప్తూ ఈ భాగంలో పాలుపంచుకున్నందుకు ఈ అవకాశం ఇచ్చిన batch nineteen eighty seven eighty eight బ్యాచ్కి కృతజ్ఞతలు చెప్తూ ఇంత ఘనంగా ఏర్పాటు చేసినందుకు మీ అందరం కలిసికట్టుగా టీం వర్క్ చేసి అందరినీ విద్యార్థులందరినీ ఇక్కడ తీసుకొచ్చి భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేద్దామని, నెక్స్ట్ టైము ఒక ఉద్దేశపూర్వకంగా ఫ్యామిలీస్ తోటి కానీ ఏదైనా కానీ ఇక్కడ ఏర్పాటు చేసుకుంటామని తెలియజేస్తూ.
Eighty seven eighty eight బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళన కారణంగా గురువర్యులకు సన్మాన కార్యక్రమాలు జరిగింది. తర్వాత మా విద్యార్థులు అందరూ చాలా సంవత్సరాల తర్వాత ఫ్రెండ్స్ అందరినీ కలవడం వల్ల చాలా సంతోషంగా ఉన్నది. నేనైతే ఎన్నో రోజుల నుండి మా ఫ్రెండ్స్ కలిసిన వాళ్ళందరినీ మనది ఎప్పుడు మన గ్రూప్ ఎప్పుడు గెట్ టుగెదర్ పెడతారని చాలా మందిని అడగడం జరిగింది. ఇప్పుడు ఇక ఓ నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ కారణంగా అందరి విద్యార్థులు, కొంతమంది నెంబర్స్ దొరకలేదు మాకు, దొరికిన వాళ్ళందరూ దాదాపుగా రావడం జరిగింది. ఇది జరిగినందుకు చాలా సంతోషంగా ఉన్నది ఫ్రెండ్స్ అందరినీ కలిసి.
వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది
సైలెన్స్.
సమ్మేళనం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి మరి అప్పుడు పనిచేసినటువంటి గురువులను సాదరంగా ఆహ్వానించి వారిని గౌరవించినందుకు మరి చాలా సంతోషం. ఎప్పటికి కూడా గురువులను మర్చిపోకుండా ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉంటారు అనేటువంటి దానికి ఇది నిదర్శనంగా మేము భావిస్తూ ఉన్నాం. సంతోషం.